నాలుగు రోజులుగా వరద గుప్పిట్లో చిక్కుకుని విలవిల్లాడిపోయిన Vijayawada ప్రజలు ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటున్నారు. వరద ఉధృతి తగ్గుముఖం పట్టడంతో పరిస్థితి మెల్లగా చక్కబడుతోంది. వరదల్లో చిక్కుకున్న వారికి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గుణదలలో నిన్నటితో పోలిస్తే ఒక అడుగు మేర వరద నీరు కాస్త తగ్గిందని చెప్తున్నారు అధికారులు. గుణదలలో ప్రెజెంట్ సిచ్యువేషన్ ని మా అసోసియేట్ ఎడిటర్ హసీనా వివరిస్తారు.
వరద నీటితో మునిగిపోయిన ప్రాంతంలో గుణదల కూడా ఒకటి. మనం ప్రజెంట్ అదే ప్రాంతంలో ఉన్నాము. మొత్తం అంతా ఇక్కడంతా చాలా వరకు అపార్ట్మెంట్సే మనకు కనిపిస్తున్నాయి. సో ఓవరాల్ గా కింద ఫ్లోర్ వరకు అంటే కింద వరకు నీళ్లు అనేవి కూడా నిండిపోయాయి. అయితే పై పార్కింగ్ మాత్రం సేఫ్ గా ఉంది. అయితే ఇక్కడ నుంచి అందరినీ కూడా వెకేట్ చేశారు. కొంతమంది మాత్రమే ఇంకా మిగిలి ఉన్నారు. అయితే గత నాలుగు రోజులుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అటు కొంతమంది బంధువులు ఇళ్ళకి కానీ మరి కొంతమంది ఇక్కడ ఉన్న హోటల్స్ కానీ వెళ్ళడం జరుగుతుంది. అయితే ఉన్న వాళ్ళకి మాత్రం సహాయ చర్యలు అందించడానికి ఇలా బోట్ ద్వారా వాళ్ళకి కావాల్సిన ఆహారం కానీ వాటర్ ఫెసిలిటీ కానీ అంతా కూడా అందిస్తున్నారు. మనం చూడొచ్చు పూర్తి స్థాయిలో ఏ విధంగా అయితే మునిగిపోయాయి. ఇక్కడంతా కూడా బోట్లోనే వెళ్లాల్సిన పరిస్థితి, లేదంటే ట్రాక్టర్ తీసుకుని రావాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ బోటు కూడా ఇటు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా పెట్టడం జరిగింది. ఎప్పుడు ఎవరికి ఏ సహాయం కావాలన్నా కూడా లోపలికి వెళ్ళడానికి పూర్తి స్థాయిలో ఇక్కడ సహాయక చర్యలు చేస్తున్నారు. అయితే ఆ ఈ వరద నీరు గతంతో పోల్చుకుంటే అంటే గత నాలుగు రోజులతో పోల్చుకుంటే ఈ రోజు ఒక అడుగు మేరకు తగ్గింది అని చెప్తున్నారు. అందుకే మరికొంతమంది తమ ఇల్లు ఏ విధంగా ఉంది అని చూసుకోవడానికి కూడా వస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ లోపల ఎవరైతే కొంతమంది పేషెంట్స్ ఉన్నారో వాళ్ళని కూడా ఇక్కడ నుంచి లోపు తీసుకుని వెళ్ళి వాళ్ళకన్నిటికీ కూడా చికిత్స కోసం అని కూడా హాస్పిటల్స్ కూడా తీసుకెళ్లడం జరిగింది. అది ఇక్కడ చూస్తున్న దృశ్యాల్లో ఈ విధంగా ట్రాక్టర్లో కూడా సహాయ సహాయక చర్యలు అందిస్తున్నారు. ట్రాక్టర్ ద్వారా వెళ్ళి మళ్ళీ తిరిగి అంటే మెయిన్గా వాటర్ ఫెసిలిటీ ఇక్కడ లోపల ఎంత ఆహారం అనేది అందరూ అంటున్నా కానీ మెయిన్గా వాటర్ ఫెసిలిటీ కావాలి. ఎందుకంటే లోపల పవర్ లేకపోవడం వల్ల దానికి ఏవైతే వాటర్ ఫిల్టర్స్ ఉంటాయో అవన్నీ పనిచేయకపోవడం వల్ల వాటర్ అనేది లేక చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు మాకేమొద్దు వాటర్ మిల్క్ ఇవ్వమని చెప్పి కూడా అంటున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఇప్పుడు కొంచెం తగ్గిందని చెప్పొచ్చు. నాలుగు రోజులు ఇప్పుడు వర్షం కూడా రాత్రి నుంచి ఓవైపు వర్షం పడుతుంటే ఇంకొంచెం టెన్షన్ అనేది ప్రజల్లో కనిపిస్తుంది. ఈ వర్షం పడకుండా ఉంటే ఈ సహాయక చర్యలు కూడా తొందరగా జరుగుతాయి, ఆ తర్వాత ఈ వాటర్ కూడా ఇంకిపోతుందని చెప్పి భావిస్తున్నారు. ఇది ఇక్కడున్న సిచ్యువేషన్. కెమెరా పర్సన్ అంజీతో కలిసి హసీనా, TV nine, Gunadala.